Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తిరుమల శ్రీవారి అన్నదానానికి విరాళాలు కనుక ఇస్తే టీటీడీ మీకు ఇచ్చేటువంటి బంపర్ ఆఫర్ ఏదైతే ఉందో అది మామూలుగా అయితే లేదు. కాబట్టి మీలో చాలామంది విరాళాలు ఇవ్వాలనుకుంటే ఈ బంపర్ ఆఫర్ మీకు అని కూడా చెప్పుకోవచ్చు. కలియుగ ప్రత్యక్ష దైవం శేషాద్రి శిఖరం పైన కొలువు తీరినటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కోరి కొలిచిన వారికి కొంగు బంగారం అని చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం తలపించిపోయే భక్తులు చాలామందే ఉంటారు. అంటే మంది అంటే ఒకరు ఇద్దరు వందలో వేలు కాదు, కోట్ల సంఖ్యలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి భక్తులకు తిరుమల శ్రీవారి ఆలయంలో అన్నదానం చేయడానికి విరాళాలు ఇస్తే వారికి టీటీడీ అద్భుతమైనటువంటి ఆఫర్ ఇస్తుంది. అయితే శ్రీవారి ఆలయంలో అన్నదానం కోసం విరాళం కనుక ఇచ్చినటువంటి వారికి మాత్రమే ఈ ఆఫర్. అంటే ప్రతిరోజు స్వామివారి ఆలయంలో లక్షల మందికి పైగా భక్తులు ఇక్కడ స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే లక్ష మందికి అంటే లక్షల్లో అన్నదానం చేస్తూ ఉంటారు. అంటే అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. ఈ అన్నదాన పథకం కింద విరాళాలు రెండు అవకాశాలుగా ఉన్నాయి. భక్తులు 1 రూపాయి నుంచి కోట్ల రూపాయల వరకు అంటే 1 రూపాయి నుంచి కోటి రూపాయల వరకు ఆ పైన కూడా అన్నదానానికి ఇవ్వవచ్చు. ఇంకొక విధానం ఏంటంటే ఒక రోజు మొత్తం అన్నదానానికి 44 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే అన్నదానం కోసం విరాళాలు ఇచ్చినటువంటి భక్తులకు దర్శన సౌకర్యాలు కూడా ఉంటాయి. అంటే అల్పాహారానికి 10 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. మధ్యాహ్నం భోజనానికి 17 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. రాత్రి భోజనానికి కూడా 17 లక్షల వరకు కూడా ఖర్చు అవుతుంది. అయితే తిరుమలలో శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో 1,00,000 రూపాయలు ఆ పైన అన్నదానం కోసం ఇస్తారో అటువంటి వారికి స్వామి దర్శనంతో పాటు పలు సౌకర్యాలు కూడా కల్పిస్తుందట. 1,00,000 నుండి 5 లక్షల వరకు ఎలా అంటే విరాళం ఇస్తే ఏం సౌకర్యం ఇస్తుంది అంటే 1,00,000 రూపాయల నుండి 5 లక్షల వరకు అన్నదానం కోసం విరాళం ఇచ్చినటువంటి భక్తులకు వారి కుటుంబ సభ్యులు ఐదుగురికి 3 రోజులు సుపథ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే 100 రూపాయల వసతి గదితో వసతి, 10 చిన్న లడ్డూలు, 5 మహాప్రసాదాలు, ఒక దుప్పట్ట, జాకెట్ ముక్క కూడా ఇస్తారట. కాబట్టి 1,00,000 రూపాయలు కనుక ఇస్తే మీకు ఈ సదుపాయం ఉంటుంది. ఇక 10 లక్షల నుండి 25 లక్షల వరకు కనుక విరాళం ఇస్తే, అంటే దీని అంటే ఇలా ఇవ్వడం వల్ల ఇచ్చిన వారికి ఆ కుటుంబానికి కూడా ఐదుగురికి 3 రోజుల పాటు ఇక్కడ బిగినింగ్ బ్రేక్ దర్శనం ఏదైతే ఉంటుందో అది, 1000 రూపాయల గది వసతి, అలాగే 20 చిన్న లడ్డూలు, 10 మహాప్రసాదాలు, ఒక దుప్పట, జాకెట్ ముక్క, 50 గ్రాముల వెండి కాయిన్ కూడా ఇస్తారు. కాబట్టి ఇది కూడా మీరు 100% చేయొచ్చు. ఇలా చేస్తే మీకు ఈ ఆఫర్ అయితే లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక 25 లక్షల నుండి 50 లక్షల వరకు కూడా మీరు విరాళంగా ఇస్తే ఇచ్చిన కుటుంబానికి ఐదుగురికి 3 రోజుల పాటు బిగినింగ్ బ్రేక్ దర్శనం, ఒకరోజు శుభదనం దర్శనం, 1500 రూపాయల వసతి గృహం, 4 పెద్ద లడ్డూలు, 5 చిన్న లడ్డూలు, 10 మహాప్రసాదాలు, దుప్పట, జాకెట్ ముక్క, 5 గ్రాముల బంగారు డాలరు, ఇక 50 గ్రాముల వెండి కాయిన్ కూడా ఇస్తారు. కాబట్టి ఈ ఆఫర్ కూడా వినియోగించుకోవచ్చు. అంటే స్వామివారికి పెద్ద మొత్తంలో ఎవరైనా ఇవ్వాలనుకున్న వారికి ఇటువంటి ఆఫర్ను కూడా వినియోగించుకోవచ్చు. ఇక 75 లక్షల రూపాయల నుండి కోటి వరకు కూడా ఎవరైతే విరాళం ఇస్తారో అటువంటి వారికి, ఇచ్చిన వారికి ఆ ఫ్యామిలీకి ఐదుగురికి 2 రోజులు సుప్రభాత సేవ, 4 రోజులు శుభదం నుంచి దర్శనం, ఇక 3 రోజులు బిగినింగ్ బ్రేక్ దర్శనం ఉంటాయి. 10 చిన్న లడ్డూలు, 20 పెద్ద లడ్డూలు, 10 మహాప్రసాదాలు, దుప్పట్ట, జాకెట్ ముక్క, ఒక వేద అంటే ఒకరోజు వేద ఆశీర్వాచనం, అలాగే 5 గ్రాముల బంగారు డాలరు, 50 గ్రాముల వెండి కాయిన్ కూడా ఇస్తారు. ఇది కూడా వినియోగించుకోవచ్చు. ఇక కోటి రూపాయలు ఆ పైన ఎవరైతే విరాళాలు ఇస్తారో అటువంటి వారికి ఐదుగురికి 3 రోజుల పాటు సుప్రభాత సేవ, 4 రోజులు శుభదం నుంచి దర్శనం, 3 రోజులు బిగినింగ్ బ్రేక్ దర్శనం ఉంటుంది. 10 చిన్న లడ్డూలు, 20 పెద్ద లడ్డూలు, 10 మహాప్రసాదాలు, ఒక దుప్పట, ఒక జాకెట్ ముక్క, ఒకరోజు వేద ఆశీర్వచనం, 5 గ్రాముల బంగారు డాలరు, 50 గ్రాముల వెండి కాయిన్ కూడా ఇస్తారు. కాబట్టి ఎవరైతే స్వామివారికి నిజంగా మీరు డబ్బులు అంటే అన్నదాన కార్యక్రమానికి అయితే ఇస్తారో విరాళంగా, అటువంటి వారికి తప్పనిసరిగా ఈ సేవలు మీకు లభిస్తాయి. మీరు ఎంత డబ్బులు మీరు అన్నదాన కార్యక్రమానికి ఇస్తారో దానికి తగ్గట్టుగా మీకు ఇక్కడ స్వామివారి దర్శనం, వసతి ఇవన్నీ కూడా మీకు అందిస్తారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ రకంగా డొనేట్ చేయాలనుకున్న వారు అక్కడికి వెళ్ళినప్పుడు మీకు ఇటువంటి సేవలన్నీ కూడా వారు చేసి ఇస్తారన్నమాట. ఎవరైనా వారికి అన్నదాన కార్యక్రమానికి ఇవ్వచ్చు.
అది వాళ్ళనే కాదు, మీరు కూడా ఒక్క రూపాయి నుండి కోటి రూపాయల పై వరకు కూడా మీరు విరాళంగా ఇవ్వచ్చు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. తప్పనిసరిగా స్వామివారికి అన్నదాన కార్యక్రమానికి ఎవరైతే డొనేట్ చేయాలనుకుంటారో అటువంటి వారందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా కలగాలని కూడా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.